ఈ పరిశుద్ధ దినము ప్రభు అయిన యేసు ప్రభువుకి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. పాస్టర్ గారికి వందనాలు కూడి వచ్చిన సంఘానికి అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనము దేవుని ఎందుకు ఆరాధించాలి, ఎందుకు ప్రార్థించాలి, ఎందుకు విధేయత చూపాలి? యోహాను సువార్త 4వ అధ్యాయము 23, 24 వచనాలు చూద్దాము. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని కోరుకుంటున్నారు. ప్రభు అయిన తండ్రి ఏమని కోరుకుంటున్నారు? ఈ లోకంలో ఉన్నవారు పాపపు లోకంలో పడిపోయి ఉన్నవారు కాబట్టి ఆత్మతోనూ సత్యముతోనూ తన్ను ప్రభు అయిన యేసు వారి తండ్రిని మనం ప్రార్థించాలని, ఆరాధించాలని, విధేయత కలిగి ఉండాలని ప్రభువారు కోరుకుంటున్నారు. యథార్థవంతులకి ఉండవలసిన లక్షణాలు. ఫస్ట్ దేవుని మనం ప్రార్థించాలంటే యథార్థవంతులుగా ఒక క్రైస్తవ లోకంలో క్రైస్తవులుగా జీవిస్తున్నప్పుడు క్రైస్తవులు అనే పిలువబడుతున్న వారు ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలి? ఫస్ట్ వాక్య జ్ఞానం కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, బాప్తీసం అనే లక్షణం కలిగి ఉండాలి. ఈ మూడు ఉన్నప్పుడు మనం దేవుని యొక్క కృపకు పాత్రములుగా ఉండగలుగు వారు అవుతాం. అపోస్తుల కార్యము 8వ అధ్యాయము 37 నుంచి 39 వరకు ఒకసారి చదవండి. ఆ నపుంసకుడు అతను ఒక ఫైనాన్షియర్ అన్నమాట. మంచి ఫైనాన్షియల్గా ఉన్నప్పుడు కూడా ఆయనకి సంతోషం లేదు. ఎవరికైతే ఇప్పుడు బాప్తీసం ఇచ్చారో, బాప్తీసం ఇచ్చిన తర్వాత ఆయన సంతోషాన్ని పొందగలిగాడు. అప్పుడు ఒక సాక్ష్య జీవితాన్ని కలిగి ఉన్నారు. మనం ఏ విధంగా ఉన్నాము, ఎన్ని సంపదలు సిరి సంపదలు ఉన్నా, మనం ఏ స్థితిలో ఉన్నా ఆనందంగా సంతోషంగా సాక్షిగా ఉన్నామా? దేవుని యందు వాక్యం ధ్యానం చేసి వాక్యం పట్ల విధేయత కలిగి ఉండి ప్రార్థన కలిగి ఉన్నవారు మాత్రమే ఈరోజు సంతోషంగా ఉండగలుగుతున్నారు. డబ్బున్న వాళ్ళందరూ సంతోషంగా ఉంటున్నారంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనం డబ్బు లేనప్పటికీ కూడా యేసు ప్రభు మనలందు ఉన్నారు కాబట్టి మనం ఆత్మతోనూ సత్యంతోనూ ప్రార్థించేవారుగా ఉన్నాం కాబట్టి నిత్యము ఏమున్నా లేకపోయినా సంతోషించేవారుగా ఉంటాం 100%. ఎటువంటి బాధలు, ఇబ్బందులు, చింతలు వచ్చినా సరే మనకు ఒక నిరీక్షణ, మనం చిన్న ప్రేయర్ చేసుకుని ముందుకు వెళ్ళిపోతున్నామంటే నడిపించే దేవుడు మన వెనక ఉన్నాడు, మన పక్కన ఉన్నాడు అనే ధైర్యంతో ఎలాంటి స్థితిలో కన్నా మనం వెళ్ళగలుగుతున్నాము. ఈ సమాజంలో లోకాశల్లో జీవించిన వారు ఎంతోమంది ఉన్నారు. మనం అట్లా కాకుండా దేవుని యందు చూచుచూ ఆ విధంగా ముందుకు అడుగేస్తున్నాం కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా ఇబ్బందులను ఎదుర్కొనే శక్తిని దేవుడు ఇస్తాడనే నిరీక్షణ కలిగి ఉన్నాం కాబట్టి అటువంటి వారుగా ఉన్నాం కాబట్టి దేవుని మనం ఆరాధించేవారుగా ఉన్నాము.
ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం ప్రార్థన చేసుకోవాలి. ఎలాంటి గడ్డుకాలం పరిస్థితులు వచ్చినా చిన్న ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతే మనకు అదొక శక్తిని ఇస్తుంది. అందుకు మనం దేవుని ఆరాధించేవారుగా, ప్రార్థన చేయవారుగా మనం ఉంటున్నాము. అపోస్తుల కార్యాలయంలో 2వ అధ్యాయము 4:18 చదవండి ఒకసారి. దేవుని ఆత్మ కుమ్మరిస్తేనే, మన యందు ఉంటేనే మనం ఏమైనా చేయగలుగుతాం. ఇక్కడ ఈ వాక్యం ద్వారా దేవుడు తన ఆత్మని అనుగ్రహిస్తున్నారు, సేవ చేయించుకుంటున్నారు. ఎప్పుడు మనం ప్రార్థన పరులుగా ఉండి విధేయులుగా ఉన్నప్పుడు తన ఆత్మను కుమ్మరించగలుగుతాడు. సత్యంతోనూ ఆత్మతోనూ దేవుని ఆరాధించినప్పుడు, యథార్థత కలిగి దేవుని యందు నమ్మిక, పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉన్నప్పుడు తన ఆత్మను కుమ్మరిస్తారు. అందరికీ కుమ్మరిస్తారంటే కాదు. ఎవరైతే విశ్వాసం కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, విధేయత కలిగి ఉంటారో, ప్రార్థనా పరుగులు ఉంటారో, దేవుని ఆజ్ఞలను ఎవరైతే ఆ ఆజ్ఞలను నెరవేర్చేవారుగా దానికి పరితపిస్తుంటారో, దేవుని యొక్క సేవ చేయడానికి, పరిచర్య చేయడానికి ఎవరైతే కుతూహలం కలిగి ఉంటారో వారిని దేవుడు తన ఆత్మతో నడిపిస్తారన్న వాక్యం ఇక్కడ మనకి తేటతెల్లమవుతున్నది. విధేయత కలిగి ఉండాలి. మరి మనం ఎలాగుంటున్నాము? విధేయత కలిగి ఉన్నామా? ఆత్మతోనూ సత్యంతోనూ దేవుని ప్రార్థన చేసుకుంటున్నామా? తన ఆత్మను మన మీద అనుగ్రహించాలంటే మనం ఏ విధంగా ఉండాలి? ఈ వాక్యం ద్వారా తెలుసుకుని ఆ విధంగా మనం నడుచుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. విధేయత కలిగి ఉండాలి, సాక్షి జీవితం ఉండాలని దేవుడు మనం కోరుకుంటున్నాడు. అది ఎప్పటికీ మర్చిపోకూడదు. సాక్ష్యం అంటే ఏదోనో పెద్ద లాభం జరిగితేనో సాక్ష్యం కాదు. ఈరోజు బతికుండడం కూడా దేవుని కృపను బట్టి ఒక పెద్ద సాక్ష్యమే. ఎందుకంటే డబ్బున్నోళ్ళు, కోటేశ్వర్లు కూడా సంతోషంగా లేరు, సాక్ష్య జీవితం ఎవరు కలిగి లేరు. ఎప్పుడు చింతన, యాతన, బాధ, మనోవేదన ఎంత ఉన్నా సరే ఒక అసంతృప్తి. మనం అంటూ అసంతృప్తి అనేది ఉండకూడదు క్రైస్తవులకి ఎప్పటికీ కూడా. ఎందుకంటే మనం ఉన్నది కింగ్ అంటారు కదా, ప్రవీణ్ ప్రగడాల గారు అన్నట్టు, మా నాయన బలవంతుడు ఉన్నప్పుడు పిల్లలు భయపడడానికి ఏమీ లేదు. చిన్నపిల్లోడు సింగల్గా వెళ్తే భయపడాలి, కానీ వాళ్ళ నాన్న చేతి పట్టుకున్నప్పుడు భయపడలేదు, ఎక్కడికైనా వెళ్ళిపోగలుగుతాడు. ఎంతటి ఎత్తైన కొండలైనా లోయలైనా ఎక్కడికైనా నాయన వెనకాల ఉన్నప్పటికీ ఆయన ఆశీర్వాదం ఉంది కాబట్టి మనం వెళ్ళువారుగా ఉంటాం. ధైర్యం వెనక ముందు చూసుకునే పనే లేదు. ఎందుకంటే మన బాధ్యత అంతా ఆయనది. నువ్వు కేవలం నడుస్తున్నావు అనుకుంటున్నావు, కానీ ఆయన అడుగులతోనే మనల్ని నడిపిస్తున్నాడు. ఆ విధంగా మనం ఉన్నప్పుడు ఎటువంటి భయానికి, చింతకి లోనవ్వకుండా ఉండువారుగా ఉండి ఒక సాక్షి జీవితం కలిగి ఉంటాం. ఆ సాక్షి జీవితాన్ని దేవుడు కోరుకున్నాడు. అందుకే మనం దేవుని ఆరాధించేవారుగా ఉండాలని చెప్తున్నారు. మరి మనము ప్రతి విషయంలోని చిన్న చిన్న విషయాల్లోని బెంగపడిపోయి, అంటే మనం శరీరులుగా ఉన్నాము, బలహీనులుగా ఉన్నాము, అందుకని ప్రతి విషయాన్ని కూడా భూతద్దంలో చూస్తుంటాం.
భూతద్దంలో చూసి ప్రతిదానికి ఏంటంటే ఒక రకమైన ఆలోచన దిగులు. ఈ ఆలోచన వచ్చినప్పుడు సాతానుగాడు ఈ ఆలోచన పెట్టి వెనకాతలున్న దేవుణ్ణి హైడ్ చేసే ప్రయత్నం చేస్తుంటాడు. కానీ తనకే తెలీదు మనల్ని నడిపించే దేవుడు ఆయనని, మనం ఆయన యందు విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ఆయన మనకి విజయాన్ని చేకూరుతాడని, అపజయాన్ని చూసి వాడు సాతానుగాడు వెళ్ళిపోవాలన్న విషయం వాడికి తెలియదు. కాకపోతే మనకి చిన్న భయభ్రాంతులకు గురి చేస్తుంటాడు. అట్లాంటి భయభ్రాంతులు గురి కాకుండా దేవుని తట్టు తిరిగి ఆయన తట్టు చూస్తూ మనం నడిచేవారుగా ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటాం. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, పేతురు నీళ్ళలో నడిచినప్పుడు ఆ సముద్రంలో చూసినప్పుడు ప్రభువారు నడిచి వస్తుంటే భయపడ్డారు. భూతం అలాగేలాగ అనుకున్నారు. నేనని చెప్పగానే ధైర్యపడ్డారు. ప్రభువా మరి నీలా నేను నడగలనంటే రాని చేయించిన ప్రభు వంక చూస్తున్నప్పుడు అంతసేపు నడిచాడు. దగ్గరికి వెళ్ళేటప్పటికి ఒకసారి లోకం వైపు దృష్టి కాదు, లోకం దృష్టి కలగానే మునిగిపోయాడు. అంటే తన విశ్వాసాన్ని కోల్పోయినట్టు అయింది. అక్కడ ప్రభువు వైపు చూసినంతసేపు అది లోతున్నదా, నేను మునిగిపోతానని ఆలోచించుకోలేదు, కానీ నడవగలిగాడు. ఎందుకు? తన విశ్వాసం ఎదురుగా ఉన్నది సర్వసృష్టికర్త అయిన యేసు ప్రభు, సర్వాంతర్యామి. ఆయన శూన్యంలో సృష్టిని కలుగజేశాడు. కాబట్టి అలాంటి దేవాది దేవుణ్ణి చూస్తున్నప్పుడు మనకి ఇవన్నీ కొట్టివేయబడతాయి అన్నమాట. చిన్నవి, చాలా చిన్నవిగా కనబడతాయి. అందువల్ల ఎలాగాడు. ఎప్పుడైతే ఆ దృష్టి మరల్చి లోకం వైపు చూశాడో, లోకం ఏంటి? అగాధం. మన పాపంలోనికి లాగేయడానికి సాతానుడు కూడా ఒక రకమైన దాహం కలిగి ఉంటాడు. వాడి చెడ్డ దాహం. మన ప్రభువు గారి దాహం మనం రక్షించాలని ఆ విధంగా నడిపింపబడుతుంటుంది. ఆ ప్రభు యొక్క దాహాన్ని మనం తీర్చువారుగా ఉండాలి. మొన్న 5వ మాటలో జస్ట్ ఈ మాట చెప్పి దీని ఎగ్జాంపుల్ తీసుకున్నా. ప్రభువారి దాహం చాలా గొప్పది, సాతాను యొక్క దాహం చాలా నీచనమైనది. వాడికి ఎంతైనా కోరిక నోరు తెరుచుకుని ఉంటారన్నమాట. ద్వారాలు బార్లా తెరిచి ఉంటాడు. అంటే ఫ్రీగా ఉన్న దారిలో అందరూ వెళ్ళిపోతుంటారు. ఇరుకు ద్వారాల నుంచి ప్రవేశించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎవరైతే దేవుని యందు దేవుని యొక్క కృప పొంది ఉంటారో, దేవుని యొక్క భయభక్తులు కలిగి ఉంటారో, ఇరుకు ద్వారం అయినా వేచి ఉంటారు. ప్రార్థన జరిగినప్పుడు స్థలం లేనప్పుడు బయటన్నా ఉండి దేవుని యొక్క వాక్యం గురించి కనిపెట్టుకుని ఉండు వారికి ఆ ద్వారం ప్రవేశ ద్వారంగా లభించబడుతుంది. అలాగే మనం ఆ విధంగా ఉండాలి. కానీ ద్వారాలు తెరిచున్నాయి కదా అని బాగుందని వెళ్ళిపోతే నరకంలో పడిపోతాము. పురుగు చావని అగ్ని ఆరని స్థితిలో ఉండి విలవిల యుగయుగాలు రోధించిన మన బాధ తీర్చేవారు ఎవరుండరు. అలాగని బాధపడుతున్నాం అని చెప్పి దేవుడు క్షమించాక తీసుకోవడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్నప్పుడు నిన్ను సక్రమంగా ఉండమని, జాగ్రత్తగా బతకమని ఎన్నో సువార్తల ద్వారా, ఎన్నో వర్తమానాల ద్వారా మనకి మారు మనసు పొందడానికి అవకాశాలు ఎన్నో ఉన్నా ఆ మారు మనసుని తృణీకరించేశాం. వినబడే చెవులు ఉన్నాయి కానీ లోపలికి దూరనివ్వకుండా ఉండి కళ్ళుండి చూడలేని వారుగా ఉంటున్నాం. దానికన్నా గుడ్డివారి నయం, ఎక్కడికన్నా వెళ్ళిపోగలుగుతారు. మన కళ్ళుండి కూడా అగాధంలో పడిపోతున్నాం. అగాధం అంటే ఏంటి? లోకాశలో పడి అగాధంలో పడిపోతున్నాం. అగాధం నుండి లేపు వారు ఎవరు లేరు. అందుకనే ఉంటుండగానే అంటారు కదా, దీపం ఉండగానే ఇల్లు సగబెట్టుకోవాలని దారి ఉన్నప్పుడే ప్రభువు యొక్క ఆశీస్సులు కృపాభాగ్యం ఉన్నప్పుడు, దారి చూపించినప్పుడు ఆ వెలుగులో నడాలి. అటువంటి మనం అజ్ఞానంతో ఆలోచించి, మూర్ఖంగా ఆలోచించి సాతాను చూపించినటువంటి దారిలోకి వెళ్ళిపోకుండా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి దాహం దేవుడు కలిగి ఉన్నాడు. మనం ఆ దాహాన్ని తీర్చేవారుగా ఉండాలి. దేవుణ్ణి ఎప్పుడూ నిత్యము ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించేవారుగా ఉండాలని ఈ విధంగా మనం కోరుకుంటున్నాడు. అట్టి లక్షణాలు మన అందరం కలిగి ఉండాలి. అటువంటి లక్షణాలని మన తోటి వారు కూడా మనం చెప్పుకోగలిగేట్టు ఉండాలి, షేర్ చేసుకో విధంగా ఉండాలి. అంటే దేవుణ్ణి నమ్మిన వాళ్ళకి దేవుని గురించి చెప్పడం కాదు, దేవుని గురించి ఎరగని వాళ్ళకి కొద్దిగా చెప్పే ప్రయత్నం చేస్తే వారు మారు మనసు పొందితే పరలోకంలోని పరమానందంతో అక్కడ గంతులు వేస్తారట. అక్కడ దేవునికి ఎంతో కృప, దేవునికి ఘనత మహిమ కలుగుతాయి మనం చేసే ప్రయత్నం వల్ల. అట్టువారుగా మనం ఉన్నామా లేదా, మనం మన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. 3 అపోస్తుల కార్యాలయంలో 5వ అధ్యాయము 32వ వచనము. మేమును మనమును ఆయనకి విధేయులుగా ఉన్నప్పుడు సంఘంలో ప్రతి విషయంలో అసలు క్రైస్తవుడు అంటేనే సాక్షి జీవితం లేకపోతే క్రైస్తవులుగా పిలువబడరు. చాలామంది మేము ఎక్కడికైనా వెళ్తే సాక్షి పుట్టు క్రైస్తవులు అండి, తాతల నుంచి క్రైస్తవులు అండి. మేము సాక్ష్యాలు చెప్తుంటే చిన్న చిన్న వాటికి ఆశ్చర్యపోతుంటే, ఆహా మీకు ఇలా జరిగే సాక్ష్యం అంటే ఏదన్నా వస్తేనే లబ్ధి పొందితేనే సాక్ష్యం అనుకుంటారు. ప్రతిదినము సాక్ష్యమే. మనం జీవించి ఉన్నంత వరకు కూడా ఒక సాక్ష్య జీవితమే. ఎందుకంటే ఈ రోజుల్లోని కోటీశ్వరులు ఎంతమంది ఉన్నా ఆసుపత్రులు పాలయ్యి ఎన్నో అనారోగ్యాలతోని ఇబ్బందులతోని ఇరుకులు ఇబ్బందులతో ఉన్నారు. వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ లేదు. లైఫ్, what is life అని చూసుకుంటే ఎన్ని కోట్లు గడించినా, ఎన్ని వాహనాలు ఉన్నా, ఎన్ని బిల్డింగ్లు ఉన్నా లాస్ట్కి ఆసుపత్రిలో ఒక మూల గది, ఒక చేతుల బండి ఇవే కనబడుతున్నాయి. అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అని మనం దేవుణ్ణి ప్రార్థించాలి. దేవుడు ప్రతి ఒక్కడు మారు మనసు కలిగి దేవుని యందు విధేయత కలిగి సాక్షి జీవితం కలిగి ఉండడానికి మనం ఎప్పుడూ కోరుకోవాలి. ఈ వాక్యం ద్వారా ఫైనల్గా నేను కన్క్లూడ్ చేసేది ఏంటంటే, దేవుని మనం ఎందుకు ప్రార్థించాలంటే ఆత్మతోనూ సత్యంతోనూ ప్రార్థించాలి, విధేయత కలిగి ఉండాలి, సాక్షి జీవితం కలిగి ఉండాలి, ఆయనకి ఘనత మహిమ ప్రభావం చేకూర్చేవారుగా మనం ఉండాలి. ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా పరిస్థితుల్లో ఉన్నా మన దృష్టి ఏకాగ్రత దేవుని ఘనపరచాలి, ఆయన మహింపరచాలి, ఆయన ఆజ్ఞలకు లోబడి జీవించేవారుగా ఎప్పటికీ మనం జీవించగలగాలి. ఎలాంటి పరిస్థితులు ఉన్నా ఏమున్నా అట్టి మార్గం ద్వారా నడిపించినప్పుడు దేవుడు సంతోషిస్తాడు, మనల్ని ఘనపరుస్తాడు. తద్వారా మన పిల్లల పిల్లల జీవితాలను కూడా ఆయన ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించి మనల్ని తలగా ఉంచుతారు కానీ తోకగా ఉంచని పరిస్థితి ఉండదు అన్నారు కదా. అడుగుడి ఇవ్వబడిన మన ప్రార్థన ద్వారా ఇటువంటి విషయాలు మనం ఎప్పుడూ నిత్యము కోరుకునే వారుగా ఉండి దేవుని ఘనపరిచేవారుగా ఉండాలి.
దీని ద్వారా ఏమిటంటే మనకి దేవుడు తన ఆత్మను అనుగ్రహించి ప్రతి క్షణము మనల్ని నడిపించేవారుగా ఉంటారు. అటు విధంగా మనం ఉండాలని దేవుని కోరుకుంటున్నాను. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవుని బిడ్డలారా, అన్న చూపించిన వచనాలు చాలా మంచి, చాలా శ్రేష్టమైన మాటలు, నాకు ఆశ్చర్యం కలిగించే మాటలు ఏంటంటే, ఒకటి బాప్తిస్వం తీసుకునే అనుభవం ఒకటి చూపించారు, మీరు అబ్జర్వ్ చేశారో లేదో. రెండు, ప్రార్థన చేసే వారి గురించి చూపించారు. మూడు, తనకు విధేయులైన వారి గురించి చూపించారు. ఈ మూడింట్లో ఒక కామన్ పదం నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. బాప్తిస్వం తీసుకున్న తర్వాత దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం చెప్పినప్పుడు అతను బాప్తిస్వం తీసుకున్నాడు, ఆత్మ తన మీదకి వచ్చినట్టు మనం చూస్తాం. ప్రార్థన చేశారు, వారి మీదకి దేవుడు తన పరిశుద్ధాత్మను పంపించడం చూసాం. తనకు విధేయులైన వారి దగ్గరికి కూడా పరిశుద్ధాత్మ దేవుని పంపించినట్లు చూస్తాం. అక్కడ చూస్తే వాళ్ళు బాప్తిస్వం తీసుకొని సంతోషంగా ఆ ఫైనాన్స్ మినిస్టర్ వెళ్తున్నట్టు చూస్తున్నాను. ఇక్కడ ప్రార్థన చేసిన తర్వాత దేవుడు తన ఆత్మను ఇచ్చినప్పుడు వీళ్ళు దేవుని సేవ శక్తివంతంగా లేకుండా వాక్శక్తి అనుగ్రహించిన కొలది వాళ్ళు మాట్లాడారంట. మూడవది, దేవునికి విధేయులైనప్పుడు తన ఆత్మను దేవుడిచ్చినప్పుడు వారికి సాక్షులుగా, ఎంత గొప్ప భాగ్యం. అందుకే మనం దేవుని ఆరాధన చేయాలి. దినదినము మనల్ని సంతోషపరిచే దేవుడు తన ఆత్మనిచ్చి, దినదినము మనం ప్రార్థన చేస్తే దేవుడు తన ఆత్మనిచ్చి తన సేవ చేయడానికి మనల్ని పురికొల్పుతూ బలపరుస్తున్నాడు. అందుకే మనం ఆరాధన చేయాల. దేవునికి విధేయులైతే దేవుని కొరకు నిన్ను నన్ను సాక్షులుగా చేస్తున్నాడు.